బులెటిన్లో breaking news చూస్తున్నాం. ఢిల్లీలో నాలుగంతస్తుల భవనం కుప్పకూలినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. అలాగే శిథిలాల కింద పలువురు ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బులెటిన్లో Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో నాలుగంతస్తుల భవనం కుప్పకూలింది. దానికి సంబంధించి విజువల్స్ లో మనం చూడొచ్చు. ఈ ఘటనలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలైనట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శిథిలాల కింద మరికొంతమంది ఉన్నట్లుగా అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఢిల్లీలో నాలుగంతస్తుల భవనం కుప్పకూలిన ఘటనకు సంబంధించి విజువల్స్ చూడొచ్చు. సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. శిథిలాల కింద ఇంకొంతమంది ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఘటనలో నలుగురు మృతి చెందినట్టుగా సమాచారం.
हाँ ठीक है, ठीक है। क्या चीज? Hello hello hello. कशिश नहीं, मैं सीसीटीवी है यहाँ का पर्सनल पर ग्रुप में नहीं डालना मैं।
ఢిల్లీలో నాలుగంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందారు. మనం చూడొచ్చు ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. శిథిలాలను తొలగిస్తూ ఉన్నారు సిబ్బంది. ఈ శిథిలాల కింద ఇంకొంతమంది చిక్కుకున్నట్లుగా అయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనలో ఇప్పటికే నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. శిథిలాలను తొలగించే పనిలో ఉన్నారు సిబ్బంది. ఢిల్లీలో ఈ ఘటన జరిగింది. నాలుగంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ నాలుగంతస్తుల భవనం కుప్పకూలిన ఘటనలో నలుగురు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. అలాగే శిథిలాల కింద ఇంకొంతమంది చిక్కుకొని ఉంటారంటూ కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికి సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి.